ఏంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు చేసే పోవాలి టెక్నాలజీలో కూడా ఇప్పుడు ఒకప్పుడు మీరు అంతా కష్టపడే వాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ రేపు రాబోయే సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ అవును సార్ నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్

అని చెప్పారు అంటము మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా వన్ ఇయర్కి ఒకసారి అని ఇల్లు మారాల్సి వస్తుంది మేము అయోధ్యనగర్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది ఇక దాదాపు ఒక ఐదారు ఇల్లు మారుంటాము మాకు అదృష్టం బాగుంది సార్ మాకు కలవలేదు రాలేదు

ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము సో కాబట్టి నేను తోలేదు స్లోగానే ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకుని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని చెప్తాము ఎక్కువ లేడీస్ ఎక్కుతారు సార్ నా ఆటో